Hi friends, welcome to my channel. ఆదిత్యాన్ని అపార్థం చేసుకుని పుట్టింటికి వచ్చేసిన ఆనంది దగ్గర గుండె పగలే నిజాన్ని బయట పెట్టిన శ్రీను. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళే దారిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు దివ్యకి గతం ఎప్పుడు గుర్తుకు వస్తుందో, తనని మోసం చేస్తున్నానన్న ఫీలింగ్ నన్ను వెంటాడుతూనే ఉంది అంటూ ఆనంది అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటకి ఆదిత్య కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆదిత్య అయితే ఆనందికి నిజం చెప్పబోతూ ఉండంగా ఆనంది అయితే ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్దాం పదండి అనడంతో ఇక ఆదిత్య అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇక అప్పుడే జీవన అలేఖ్య అయితే ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఆనంది రాగానే జీవన అయితే వస్తుంది. జీవన్ని ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది, నా చెల్లెలు ఎక్కడా అని. నీ చెల్లెలు కూడా నీకు లాంటిదే, నాకు చెప్తుందా ఏమైనానా, నా దగ్గరికి కూడా రావడం లేదు అంటూ అనంగానే సరేలే అదే మంచిది అంటూ అంటూ ఉంటుంది ఆనంది. అదే మంచిదా అంటే నాకా నీ చెల్లెలికి అంటూ అనంగానే నా చెల్లెలికి అంటూ ఇక ఆనంది అయితే లోపలికి వెళ్ళిపోతుంది. చూసావా మీ అక్క ఎలా మాట్లాడుతుందో అంటూ అనంగానే తను మా అక్క కాదు, పచ్చిగా చెప్పాలి అంటే నా సవతి అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. మరొక వైపు సింహాద్రి పద్మావతి ఇద్దరూ కూడా ఇక పుట్టబోయే మనవడికి బంగారపు గొలుసు చేయించాలని అనుకుంటూ మురిసిపోతూ ఉండంగానే అది చూసిన ఇందుమతి అయితే అనుకుంటూ ఉంటుంది, నీకు పుట్టబోయే మనవడికి గొలుసు చేయించడం కాదు, నీ కూతురికి బాబు పుట్టిన తర్వాత సంవత్సరం అంతా ఇంట్లోనే పెట్టుకుందామని నువ్వనుకుంటున్నావు, కానీ నీ కూతురు జీవితాంతం నీ దగ్గరే ఉండబోతుందని నీకు తెలియదు కదా పాపం. దాని జీవితం నాశనం అవ్వడానికి మేమెప్పుడో శ్రీకారం చుట్టేశాము. జీవన్ అక్కడ అన్నీ మొదలు పెట్టింది. ఇక నీ కూతురు పెట్టే బేడ సర్దుకుని ఇంటికి వచ్చేయడం ఒక్కటే మిగిలింది అంటూ ఇక అనుకుంటూ ఎంతో మురిసిపోతూ ఉంటుంది ఇందుమతి. ఇంతలో ఆనంది అయితే లోపలికి వస్తుంది. లోపలికి రాగానే ఇక అలేఖ్య జీవన అయితే ఎంతగానో మురిసిపోతూ ఉంటారు. జీవన, మనం అనుకున్నది జరుగుతుందంటావా?
నిజంగానే ఆనంది ఆ ఫోటో చూసి ఇంట్లోంచి వెళ్ళిపోతుందంటావా? అలా జరిగితే పర్వాలేదు, అలా గనక జరగకపోతేనే ఇబ్బంది అవుతుంది అంటూ అనంగానే, లేదు నీకు నీ ప్రేమ మీద నమ్మకం ఉంది కదా, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకు అంత బాధపడుతున్నావు? నేనున్నాను కదా, ఈ జీవన ఏదైనా అనుకుంటే సాధించి తీరుతుంది, నువ్వు కంగారు పడవలసిన అవసరమే లేదు, నీకు ఎలాంటి ఇబ్బంది కూడా లేదు అంటూ ఇక అనంగానే ఆ మాటకి ఇక అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. జీవన, నీ కారణంగా గనక నాకు ఆదిత్యకి పెళ్లి జరిగితే నువ్వు ఏం చెయ్యమంటే అది చేస్తాను జీవన, నీ రుణం ఎప్పటికీ కూడా మర్చిపోను అంటూ చెప్తూ ఉంటుంది. నా కోసమే ఇదంతా చేస్తున్నాను, ఆ విషయం తెలియని నువ్వు పిచ్చిదానిలా నాకు thanks చెప్తున్నావు అంటూ జీవన అయితే తనలో తానే మురిసిపోతూ ఉంటుంది. ఇక మరొక వైపు సునంద శశికాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అసలు ఆదిత్య విషయంలో ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, ఎలాంటి పరిష్కారం దొరకడం లేదు. ఇప్పుడు వాడి జీవితానికి మనం ఎలాంటి దారి చూపించాలండి? అలేఖ్యను బయటికి పంపించేద్దాము అంటే ఆనంది ఒప్పుకోవడం లేదు. అలాగని అలేఖ్యకి గతం గుర్తుండి తనకి అర్థం చేసుకునే పరిస్థితి ఉంటే అన్నీ మనమే వివరంగా చెప్పేవాళ్ళం, ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటూ ఇక అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు సునంద శశికాంత్ అయితే. ఇంతలో ఆనంది అయితే లోపలికి వస్తుంది. ఆనంది లోపలికి రాగానే సునంద శశికాంత్ అయితే దిగులుగా ఉండడం గమనించి ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది అత్తయ్య, ఏమైంది మామయ్య, అసలు ఎందుకలా ఉన్నారు? మిమ్మల్ని చూస్తూ ఉంటే ఏదో కళ్ళంట కన్నీళ్లు వస్తున్నట్టు అనిపిస్తుంది, ఏం జరిగింది? ఏదైనా సరే నాకు చెప్పండి అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. లేదు ఆనంది, మేమేమీ బాధపడడం లేదు, నార్మల్గానే ఉన్నాము అంటూ అనంగానే, నార్మల్గా ఉన్నారా? లేదత్తయ్య, మిమ్మల్ని చూస్తుంటే నాకు తెలుస్తుంది మీరు ఎందుకో బాధపడుతున్నారు, ఆ విషయం నా దగ్గర చెప్పలేకపోతున్నారు. మీరు ఏ విషయమైనా సరే నా దగ్గర చెప్పడానికి భయపడవలసిన అవసరం లేదు అంటూ ఇక చెప్పంగానే, నీకు చెప్పలేని విషయం కాబట్టి ఇలా కంగారు పడవలసి వస్తుంది, అదే నీకు చెప్పే ధైర్యమే ఉంటే ఈరోజు ఇలా బాధపడే పని ఉండకపోను అంటూ సునంద శశికాంత్ అయితే ఇక వాళ్ళ మనసులో అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక సునంద అయితే చెప్తుంది, ఆనంది ఫ్రెష్ అయ్యిరా, మాకు ఎలాంటి బాధ లేదు, అంతగా చెప్పే టైం అంటూ వస్తే నీకే చెప్తాము అంటూ సునంద అయితే చెప్పంగానే ఇక అక్కడి నుంచి ఆనంది అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో అప్పుడే ఆదిత్య అయితే కిందికి వస్తాడు. అమ్మా నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు పట్టించుకోవడం లేదు. కానీ ఆనంది ఈరోజు మోసం చేస్తున్నారన్న ఒకే ఒక్క మాట అనేసరికి నా మైండ్ అసలు పనిచేయలేదు. తన దగ్గర ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి తనకి గురించి ఆలోచించి నిజం చెప్పడానికి ప్రయత్నించండి. ఆనందికి నేను నిజాన్ని చెప్పలేను అంటూ ఆదిత్య అనంగానే మేము కూడా అదే ఆలోచిస్తున్నాం ఆదిత్య, ఇక ఈ విషయం ఆనందితో చెప్పేయడమే మంచిదని అనుకుంటున్నాము. ఇక ఈ నిజాన్ని దాచిపెట్టి లాభం లేదు అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది ఆదిత్యతో. ఇంతలో ఇక ఆనంది అయితే లోపలికి వెళ్ళంగానే ఇక అక్కడున్న ఫోటోనైతే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో ఇక ఆ ఫోటో చూసిన తర్వాత ఆనందికి తన ఫోటో పక్కన పాడేసి ఉండడం కూడా కనిపిస్తుంది. ఇదేంటి ఈ ఫోటో పక్కన పాడేసి ఈ ఫోటో ఎవరిక్కడ పెట్టారు అంటూ ఆలోచిస్తూ ఉండంగానే ఇంతలో అప్పుడే అటువైపు అలేఖ్య అయితే వెళ్తుంది. అమ్మయ్య, ఫోటో చూసింది, ఇక ఇంట్లో కురుక్షేత్రమే, ఇది ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, నేను ఆదిత్యని నా సొంతం చేసుకోవచ్చు అంటూ అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే ఇంతలో ఆ ఫోటో తీసుకుని కోపంగా ఆనంది అయితే బయటికి వస్తుంది. ఆదిత్య గారు, ఆదిత్య గారు అంటూ కోపంగా అరిసేసరికి సునంద ఆదిత్య అయితే షాకే చూస్తూ ఉంటారు. ఇక ఆ ఫోటో తీసుకువచ్చి ఏంటిది అసలు మీరు అలేఖ్య ఎప్పుడు ఫోటో తీయించుకున్నారు ఆదిత్య గారు అంటూ అనగానే అదేంటి వాళ్ళిద్దరూ ఫోటో తీయించుకోవడం ఏంటి అంటూ సునంద అయితే అడుగుతూ ఉంటుంది. ఇదిగో చూడండి అత్తయ్య గారు, నా దగ్గర ఎందుకు నిజాన్ని దాచిపెట్టారు అంటూ ఆనంది అడగంగానే ఇంతలో చైతన్య శశికాంత్ అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఆదిత్య ఏ సమాధానం చెప్పలేక మౌనంగా అయితే ఉండిపోతాడు. ఇంతలో ఇక సునంద్ అయితే అది కాదు ఆనంది, జరిగిందేంటో నేను చెప్తాను, ఒక్కసారి నా మాట విను అంటూ సునంద్ అనంగానే లేదత్తయ్య, నిజం చెప్పవలసింది ఆయన, ఆయన ఎందుకు నిజాన్ని చెప్పకుండా దాచిపెడుతున్నారో అర్థం కావడం లేదు. ఒక్కసారి నిజాన్ని చెప్పండి ఆదిత్య గారు, అసలు మీరు ఎందుకు నిజాన్ని దాచిపెడుతున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాటకి ఆదిత్య అయితే చెప్తాడు, సరే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నిజం చెప్పకుండా నిన్ను మోసం చెయ్యలేను, ఇప్పుడు చెప్తున్నాను విను. ఇంట్లో ఉన్న దివ్య ఎవరో కాదు, అలేఖ్య తన పేరు.
మేము పెళ్లికి ముందే ప్రేమించుకున్నాము, ఇద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము, కానీ నాకు యాక్సిడెంట్ అవడం వల్ల పెళ్లి జరగలేదు అంటూ ఆదిత్య అయితే చెప్పేసరికి ఆనంది అయితే కుప్పకూలిపోతుంది. ఇన్ని రోజులు నేను పిచ్చిదానిలా తన వాళ్ళు ఎవరు తను ఎవరో తెలియక నేను రోడ్డు పట్టుకుని తిరుగుతూ ఉంటే మీకు అప్పుడు కూడా జాలి కలగలేదా? నాకు నిజాన్ని చెప్పాలని మీకు అనిపించలేదా? ఎందుకు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టారు? ఎందుకు మీరు నన్ను మోసం చేశారు? నేను నాకన్నా మిమ్మల్ని ఎక్కువగా నమ్మాను, నా మీద కన్నా మీ మీదే నాకు నమ్మకం ఎక్కువ ఉండేది. అలాంటి నన్ను మోసం చెయ్యాలని మీకు ఎలా అనిపించింది? తన పేరు అలేఖ్య అంటున్నారు. అలేఖ్యని చూసినప్పుడైనా ఇలా జరిగింది ఆనంది. గతంలో మేము ప్రేమించుకున్నాము, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము అని మీరు ఒక్క నిజాన్ని చెప్తే నేను ఇంకా సంతోషపడేదాన్ని. నా భర్త నా దగ్గర నిజాయితీగా అన్ని నిజాలు చెప్తున్నాడు, నేను భయపడే పని లేదు, నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడు అని. కానీ మీరు నిజం చెప్పకుండా మౌనంగా ఉన్నారు అంటే అప్పుడే అర్థమయ్యింది మీరు నన్ను మోసం చేస్తున్నారని, ఇంకా తనని ఇష్టపడుతున్నారు అని. ఇప్పుడు నా జీవితం ఏంటి ఆదిత్య గారు, నేను ఏం చెయ్యాలి అంటూ బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే జీవనైతే ఇక చేసేదేముంది, నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపోవడమే. నీకంటూ పౌరుషం ఉంటే నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపోతావు. ఎందుకంటే నిన్ను ఇంతగా మోసం చేసిన వాళ్ళ చుట్టూ తిరగడం నీకు ఎలా ఉందో కానీ అదే నీ ప్లేస్లో నేనుంటే ఎప్పుడో వీళ్ళకి చెప్పకుండానే వెళ్ళిపోయేదాన్ని. చూడు ఆనంది, మంచితనానికైనా హద్దులుండాలి. నువ్వు ఏమీ కూడా పట్టించుకోకుండా నువ్వు వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఇంటి బాగోగులంటూ చూసుకుంటూ నువ్వు ఇలా చేస్తూ ఉంటే వీళ్ళు నిన్ను మోసం చేస్తారు. మొన్నే చెప్పాను నువ్వు చేసేది తప్పు అని, కానీ నువ్వు వినిపించుకోలేదు. నన్నే చివాట్లు పెట్టి నా చెంప పగలగొట్టావు. ఇప్పుడు ఏమైంది అంటూ జీవనైతే అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆగు జీవన, మధ్యలోకి నువ్వు రాకు అంటూ సునందనంగానే ఇంతలో ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, ఏంటత్తయ్యా మీరు కూడా నన్ను మోసం చేశారా? ఇంటి పెద్ద కోడలుగా నేను మంచి పేరు తెచ్చుకున్నానని, నేనంటే మీకు ఎంతో ఇష్టమని ఎన్నోసార్లు చెప్పారే, మీరు కూడా మోసం చేశారా అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలో శశికాంత్ అయితే అది కాదమ్మా అనేసరికి, ఆగండి మామయ్య, ఆఖరికి మీరు కూడా నన్ను మోసం చేశారు. ఒక తండ్రి స్థానంలో ఉండి నన్ను ఎంతో బాగా చూసుకుంటానని చెప్పిన మీరు ఈరోజు ఈ విషయాన్ని దాచిపెట్టి నన్ను మోసం చేయడానికి మీకు మనసు ఎలా ఒప్పింది అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది కాదు ఆనంది, నేను చెప్పేది ఒక్కసారి విను అంటూ అనంగానే, నేను చెప్పేది ఒక్కసారి విను అని మీరు అంటున్నారు. మీరు మోసం చేసిన కారణంగా నా మనసు ఎంత గాయపడిందో ఒక్కసారి అర్థం చేసుకోండి. నేను మీ ఎదురుగా నుంచోలేకపోతున్నాను, మిమ్మల్ని చూడలేకపోతున్నాను, నేను మోసపోయాను అంటూ ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక బయటికైతే వెళ్ళిపోతుంది. ఆగు ఆనంది, నా మాట విను అంటూ అనంగానే ఇక ఆనంది మాత్రం వినిపించుకోకుండా వెళ్ళిపోవడంతో ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక ఆదిత్య బాధపడుతూ ఉండంగానే ఇక అది చూసిన సునంద శశికాంత్ అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. జీవన అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇది కదా నేను కోరుకున్నది, ఇలా జరగాలనే నేను కోరుకున్నాను, ఎప్పటికీ కూడా ఇలాగే ఉండాలి, ఈ ఇంట్లో వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండాలి, ఈ ఆస్తి మొత్తం నా సొంతం అవ్వాలి, ఎప్పుడూ కూడా నేనే సంతోషంగా ఉండాలి, ఎప్పుడూ కూడా ఈ ఇంటి మహారాణిలా నేనే తిరగాలి, ఆ కుట్టి ఎప్పుడు శాశ్వతంగా పుట్టింట్లో పడి ఏడవలసిందే అంటూ తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఆదిత్య, నువ్వు బాధపడకు ఆదిత్య, తప్పు మాదే, మేమే తప్పు చేశాము, మేమే అనవసరంగా నిన్ను నిజం చెప్పకుండా ఆపి నిన్ను ఒక మోసగాళ్ల ఆనంది దృష్టిలో నుంచోబెట్టాము, తప్పంతే మాదే ఆదిత్య, నువ్వు బాధపడకు, ఈ సమస్యకి పరిష్కారం కూడా మేమే చూస్తాము అంటూ శశికాంత్ సునంద అనంగానే ఇక చూసేదేమీ లేదు, ఇక నా జీవితం నాశనం అయిపోయింది, ఆనంది ఇక నన్ను ఎప్పటికీ నమ్మదు, తను లేకుండా నేను బ్రతకలేను, తనని అంతగా ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఇప్పుడు తన లేని జీవితం నాకు వ్యర్థమనిపిస్తుంది అంటూ ఆదిత్య అయితే చాలా బాధపడుతూ పైకి వెళ్ళిపోతాడు. ఆదిత్య అలా ఆనంది కోసం బాధపడుతూ పైకి వెళ్ళిపోవడం చూసిన ఇక దివ్య అయితే అంటే ఆదిత్య ఆనందిని ప్రేమిస్తున్నాడు, జీవన నాతో చెప్పింది అబద్ధం అనుకుంటా అంటూ అనుకుంటూ ఉంటుంది తన మనసులో. ఇక అలేఖ్య అయితే ఇంతలో జీవనైతే ఎంతో సంతోషంగా తన పెద్దమ్మకైతే ఫోన్ చేస్తుంది. ఇక పెద్దమ్మకి ఫోన్ చేసి, పెద్దమ్మ ఈరోజు అనుకున్నది జరిగింది పెద్దమ్మ, ఈ రోజుతో కుట్టి పుట్టింటికి శాశ్వతంగా వచ్చేస్తుంది, తనని శాశ్వతంగా పుట్టింటికి పంపించేయగలిగాను, ఇక ఎప్పటికీ కుట్టి ఇంట్లో అడుగు పెట్టదు, ఇక ఆదిత్య ఆనంది ఎప్పటికీ ఒకటవ్వరు అంటూ ఇక మురిసిపోతూ ఉంటుంది జీవనైతే. ఇక అలా మురిసిపోయేసరికి ఇక అటువైపు ఇందుమతి కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. చాలా మంచి పని చేశావే, చాలా త్వరగా విజయం సాధించావు అంటూ అనంగానే, ఎవరి ట్రైనింగు, నీ ట్రైనింగు, ఇక్కడ అలేఖ్యని అడ్డు పెట్టుకుని నేను విజయం సాధించాను. ఆ కుట్టిని పంపించగలిగాను. అలేఖ్యకు ఉన్నవి లేనివి చెప్పాను కాబట్టి అలేఖ్య నాకు సపోర్ట్గా నిలబడింది. ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేసింది. ఇక నాకు ఎలాంటి అడ్డు ఉండదు. ఈ అలేఖ్యను కూడా అడ్డు తొలగించుకుంటాను అంటూ జీవనైతే అంటూ ఉండంగా ఈ మాటలైతే అలేఖ్య వినేస్తుంది. అంటే నేను అనుకున్నది నిజమే, జీవనం మంచిది కాదు. ఆనంది అక్కని ఇంట్లోంచి పంపించడానికి ఇన్ని ప్లాన్స్ చేసినట్టుంది, ఇంత దారుణంగా ప్రవర్తించినట్టుంది. నేను కూడా తన మోసాన్ని తెలుసుకోకుండా వెళ్ళిపోయాను. తన మోసాన్ని గమనించకుండా నేను ఆనంది అక్క జీవితాన్ని నాశనం అయ్యేలా చేసి తన పుట్టింటికి వెళ్ళిపోయేలా చేశాను అంటూ ఇక ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో ఇక ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ రాగానే ఆనందిని చూసి సింహాద్రి, పద్మావతి అయితే ఏమైంది బిడ్డ, ఏం జరిగింది, ఎందుకు అలా ఏడుస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటారు. ఇక ఆనంది అయితే ఏమీ చెప్పకుండా మౌనంగా అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి అయితే వస్తుంది. ఏం జరిగిందో పాపం ఎలా చెప్తుంది, నేను చెప్తాను కదా, నీ చిన్న బిడ్డ కారణంగా పాపం నీ పెద్ద బిడ్డ పుట్టింటికి శాశ్వతంగా వచ్చేవలసి వచ్చింది. తను పాపం నీ అల్లుడు ప్రేమించిన అమ్మాయి అంట. తను ఇంట్లో ఉండగా నీ కూతురు అక్కడ ఎలా కాపురం చేస్తుంది? న్యాయంగా చెప్పాలి అంటే తనకే హక్కు ఉంటుంది కదా, అందుకే నీ కూతురు శాశ్వతంగా నీ దగ్గరికే వచ్చేసింది. పాపం మనవడు పుట్టిన తర్వాత ఒక సంవత్సరం వరకు పంపించనని అన్నావు కదా, సంవత్సరం కాదు ఇక జీవితాంతం నువ్వు నీ కూతుర్ని నీ దగ్గరే పెట్టుకోవాలి అంటూ ఇక ఇందుమతి అయితే మాట్లాడి వెళ్ళంగానే ఆ మాటకి పద్మావతి, సింహాద్రి అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. బిడ్డ ఏం జరిగింది బిడ్డ, అసలు ఏం జరిగిందో మా దగ్గర దాచిపెట్టకుండా చెప్పు. నువ్వు అసలు ఎందుకు బాధపడుతున్నావు? ఆవిడ చెప్పేది నిజమా? ఆ ఇంట్లో ఉన్న దివ్య కారణంగా నీ జీవితం నాశనం అయ్యిందా అంటూ అడుగుతూ ఉండంగా ఇక ఆనంది అయితే ఏడుస్తూ చెప్తూ ఉంటుంది, అవునమ్మా, ఆ దివ్య పేరు అలేఖ్య అంట. అలేఖ్య ఆదిత్య గారు పెళ్లికి ముందే ప్రేమించుకున్నారంట, అందుకని ఇక నేను వచ్చేసానమ్మంటూ అనంగానే, అదేం పిచ్చి పని బిడ్డ, నువ్వు వదిలేసి వచ్చేయడం ఏంటి, అసలు ఎందుకు ఇలా పిచ్చి పని చేశావు అంటూ అడుగుతూ ఉండంగా, ఎందుకు పిచ్చి పని చేశానా, అలేఖ్య జీవితానికి నేను ఏం కావాలైనా ఇస్తానని మాటిచ్చాను, తన జీవితం ఎటు కాని జీవితంలా అయిపోయింది. అది నా కారణంగానే కదా. నేను తన గురించి తెలుసుకోకుండా ఇన్ని రోజులు అలా ఊరుకోవడం వల్లే ఇలా అయిపోయింది. తను ఆదిత్య గారిని ప్రేమించింది. ఆదిత్య గారు కూడా తనని ప్రాణంగా ప్రేమించారు. మరి అలాంటప్పుడు నేను వాళ్ళ మధ్యలో ఎలా ఉంటాను? ఆదిత్య గారు మనసులో నాకు చోటు లేదని తెలిసినప్పుడు నేను అక్కడే ఉంటూ ఎలా నేను అక్కడ కోడలిగా ఉండగలను? అందుకే వచ్చేసాను అంటూ ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. లేదు బిడ్డ, చాలా తప్పు చేశావు. ఇప్పుడు నువ్వు ఆ ఇంటి కోడలివి, అల్లుడు గారి భార్యవి, నీకే హక్కు ఉంటుంది. అమ్మాయి ప్రేమించి ఉండొచ్చు, కానీ అమ్మాయి కోసం నీ జీవితాన్ని త్యాగం చేస్తానంటే ఎలా కుదురుతుంది బిడ్డ? ఇప్పుడు నువ్వు భార్యవి కాబట్టి నీకే హక్కు ఉంటుంది అంటూ అనంగానే ఇంతలో ఇక అప్పుడే పద్మావతి అయితే బాధపడుతూ ఉండంగా ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, లేదమ్మా, ఇక శివయ్య నాకు ఏ దారి చూపిస్తే ఆ దారిలోనే నడవాలి అనుకుంటున్నాను. ఇక నేను ఆ ఇంటికి వెళ్ళాలి అనుకోవడం లేదు అంటూ ఇక చెప్తూ ఉండంగానే ఇంతలో అప్పుడే శ్రీను అయితే వస్తాడు. ఏంటి అమ్మాడి, ఆ ఇంటికి వెళ్ళకపోవడానికి నీకు కారణం ఏంటి? ఆదిత్య బాబు మనసులో నువ్వు లేవు అన్న ఒకే ఒక్క కారణం కదా, ఒక్కసారి వీడియో చూడు అంటూ శ్రీను అయితే వీడియో చూపిస్తాడు. ఆ వీడియో చూసిన ఇక ఆనంది అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ వీడియోలో ఏముంటుందంటే ఇక శ్రీను అయితే నిజం తెలుసుకుని ఆదిత్యను నిలదీయడానికైతే వెళ్తాడు. అప్పుడే ఇక గార్డెన్లో అలేఖ్య అయితే జీవనని నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు నువ్వు నన్ను మోసం చేశావు? ఆదిత్య ఇంకా నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పి ఆనంది కేవలం ఆస్తి కోసమే ఆదిత్యను పెళ్లి చేసుకుందని చెప్పి నన్ను ఎందుకు మోసం చేశావు? ఎందుకింత నైవంచన చేశావు? నా కారణంగా ఆనంది అక్క ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఆనంది అక్క లేకపోతే బ్రతకలేనని ఆదిత్య లోపలికి వెళ్ళిపోయి డోర్ కూడా ఓపెన్ చేయడం లేదు. తను ఏం చేసుకుంటాడో అని భయమేస్తుంది. ఆదిత్యకి గనక ఏదైనా జరిగితే అందుకు కారణం ఇప్పుడు నేనే అవుతాను. నేనవుతాను అంటే దానికి కారణం నువ్వే. నువ్వే నన్ను మోసం చేశావు, ఉన్నవి లేనివి చెప్పావు. ఆనంది అక్క ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది, ఆదిత్య సంతోషంగా లేడు అన్ను నువ్వు చెప్పిన కారణంగా నేను చేయవలసినవన్నీ చేశాను. గతం గుర్తు లేనట్టు నటిస్తూ ఆనంది అక్కని మోసం చేశాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు ఆదిత్య ఏదైనా చేసుకుంటే నేను ఎప్పటికీ కూడా నన్ను నేను క్షమించుకోలేను అంటూ అలేఖ్య అయితే చెప్పిన మాటలన్నీ శ్రీను అయితే ఆనందికి వినిపిస్తాడు. ఇక అసలు నిజం తెలుసుకున్న ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది, తప్పు చేశానని. చూసావా బిడ్డ, ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నావా? ఇప్పుడే అల్లుడు గారి దగ్గరికి వెళ్ళు అంటూ ఇక పద్మావతి అయితే ఆనందిని ఇంటికి పంపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.